Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
బిడ్డ అటువంటి సంసారం కాపాడుకోమని కోడలు చేతుల తల చేయి పెట్టి నా కొడుకుని బిడ్డ ఎత్తుకొని ఆ తొట్టకాడ కూర్చున్నాడు. కొడుకుని బిడ్డ నేను ఎట్లా ఎంతైనా నా కొడుకు ఉన్నాని కొడుకునల్లా ఎత్తుకున్నాడే రారా, బిడ్డనల్లా ఎత్తుకున్నాడే రారా. కోడలా బుక్కెడన్న వేస్తే అటువంటి చూస్తే బతికేటోని బిడ్డ, సత్తవేళ ఖర్చుని బుక్కెడన్న వేస్తే అటువంటి నేను బతికేటోని బిడ్డ. నీ తండ్రి ఎక్కువ రాలే, నేను తక్కువ రాలే బిడ్డో.
అయ్యో మామయ్య,
అయ్యా నా కొడుకు పైలమన్నడే రారా, నా బిడ్డ పైలమన్నడే రారా. పిల్లగాళ్ళ సంగతి ఆడోళ్ళ కెరకావలారా. అరే రే ఆరటి పోకనైనా అర్థాలు వేరైనా ఆడోళ్ళు ఎంతమంది ఉన్నా అవ్వ మీదికి రారు, మొగిలిపోకటైనా మోసాలు ఉండైనా మొగోళ్ళు ఎంతమంది ఉన్నా మొగలు మీదికి రారు అన్నారు. ఆడి దాని చేతుల అర్థం మొగోని చేతుల పిల్లగాళ్ళు దక్కరు కోడలా.
అయ్యో మామయ్య.
నా కొడుకు పైలం, నా బిడ్డ పైలం, బిడ్డ బుక్కెడు అన్నం ఎత్తే ఓ చోట కూర్చుండి అన్నం తినటం ఎంత అంటే నా భార్య చచ్చిపోయింది, కాలు పోయిన కోడికి ఆడి దీవెనన్నారు. ఆ బిడ్డ కొడుకును తీసిన అవుదాని మామయ్యో కోడలు చేతుల పెట్టిండే.
మరి ఆ మామ చూడు సుభాశీలరాజు గిదగిద విరిగి వచ్చి ఆ కోడలా ఇయ్యాల తల్లి లేని పిల్లల నువ్వే తల్లి లోటు లేకుండా సాధవా అని ఆ కొడుకు శ్రీమంత మహారాజును ఆ బిడ్డ శ్రీవల్లిని ఆ కోడలు చెదిరేగ చేతుల ఏనాడు పెట్టిందా. బిడ్డలా ఎత్తుకున్నది ఆ కోడలు శ్రీవాయి. ఆనాడు చూడు కోడలు శశిరేఖనైనా మీకంటే ఎక్కువ నాకెవరున్నారు, నాకంటే ఎక్కువ మీకు ఎవరున్నారు, అల్లారి ముద్దుగా పిల్లల దాత్తనా అని దూరవు పాలు పోతూ ఉన్నదా, దూరవు పాలు పోతూ ఉన్నదా, దొర బిడ్డలే కదా ఉన్నదా, దూరవు పాలు పోతూ ఉన్నదా.
కాదన్నావా?
అయ్యో పసి పాలు తాను పోతలేదో, పసి పాలు తాను పోతలేదో, పౌరంగా దత్తలేదో, పసి పాలు తాను పోతలేదో.
అరే ఉడుకు బాలు వల్ల వస్తుందా, ఉగురంగా వస్తుందా. కాకి కళ్ళ నమ్మ ఓదరా రామచరారా, కాకి కళ్ళ నమ్మ ఓదరా రామచరారా. రామ రామ సీతారామ అల్లారి ముద్దుగా ఆ ఇద్దరు ఒక పిల్లల కాకికి నమ్మదిరా, ఆ గద్దకు నమ్మదిరా, హరి చేతుల పెట్టి పరిమళ కరీతు రామ రామ.
అయ్యో
నమో వెంకటేశ నమో తిరుమలేశ
పిల్లల దాదబట్టే ఆ ఒక నెల గడిచినా, ఆ రెండు నెలలు గడిచినా అంటే అంటే చూడావు మూడు నెలలు గడవబట్టే రామ. ఆ పిల్లలను మూడు నెలల రాక దాయిందా ఇక దాని ముక్కులకు వచ్చిందవ్వ.
ఇంకా అయ్యో ఇక్కడ రాలే నెత్తిన కత్తద్దాము.
ఇంకెలా కత్తదిరా?
అడుపులకు అయ్యో
అబ్బో ఈ పోరి మీద మన్నువయ్యో, ఈ పోరని మీద మన్నువయ్యో, రేపు రేపటికల్లా ఈ పోరగల్ల దాత్త.
పోరాలు పుట్టిర్రు అత్త
ఈ పోరగాళ్ళు పుట్టినేమో కానీ బంగారం అసలు మా అత్త పానం పోయిందవ్వ.
ఏ పాపం బిడ్డ ఉంటే మార్చుకును అరుచుకునే అది
రేపు రేపటికల్లా ఈ పోరు ఈ పోరడు రేపు రేపటికల్లా నన్ను అవ్వా అవ్వా అని పిలిస్తే నా పానం పోదవ్వా.
పోతుంది పోతుంది.
పోతుంది
ఏ పెట్టేది సత్తావు
పెట్టనీరు దత్త. రేపటికల్లా ఇక బాబా అంటే నా మొగుని పానం పోతుంది.
పోతుంది.
ఆ ఈ పోరగాళ్ళని చదివింది ఈ పోరి వారకే ఈ పోరి పుట్టుడేమో కానీ బంగారం వస్తుంది మా అత్త పానం బాయ్ అవ్వని మింగింది.
అవన్నీ మింగింది.
రేపు రేపటికల్లా మమ్మల్ని మింగుతుంది.
అవు
ఈ పోరి ఇంతే ఇంతే ఇప్పుడు అంటే చిన్నది, రేపు రేపటికల్లా పెరిగి పెద్దది అవుతుంది.
అవు
పెరిగి పెద్ద అయినాక దీనికి ఏం చేయాలి, పెళ్లి చేయాలంటారు.
అవు
వారికే వరకట్నం అగ్గే గుర్తాంది.
అవు
వాడు ఏం లేనో కానీ నీకు ఏ పాటి వరకట్నం కావాలంటే ఎనభై లక్షలు అడుగుతాడు.
అవు.
వానికి ఇల్లు పందిరే ఉండే ఇరవై లక్షలు అడుగుతాడు.
ఏ తెలవందురా ఇల్లు పందిరా తెలవందురా.
ఇల్లు పందిరి వాడికి గొట్టం ప్యాంట్ వేసుకున్నాడే కానీ వాడు పది లక్షలు అడుగుతాడు. వాడు వాడు
ఆ బ్యాంక్ కావన్నా వచ్చాడు పైసలు.
లక్ష యాభై వేలు మనల్ని కట్టం బాగా
నచ్చోడే కానీ నీకు ఏ పాటి వరకట్నం కావాలని అంటే నాకు లక్షలు కావాలంటాడు.
నచ్చోడు వాడు.
నచ్చోడే
వానయ్య తక్కువ నా కొడుకు ఐకిలి పెట్టాడు వాడు.
వాడు నచ్చోడే
ఏ సైకిల్ సైకిల్
అట్లా అంటాడు. ఇక మళ్ళా ఈ పోరికి పెళ్లి చేస్తే ఇట్లా కరసా రేపు రేపటికల్లా ఈ పోరని చేస్తా, ఈ పోరని చేస్తే ఈ పోరనికి రాజ్యం మంచియాలి, వీనికి దేశం మంచియాలి, అంతా వీళ్ళకి పోయినాక ఇక మాకేముంటుంది అబ్బో, అది నాకే రావాలి, ఇది నాకే రావాలి, ఆ అంతా నాకే రావాలి.
అంతే.
అంతా పెట్టుకో లోపడింట్లా బీరువా.
ఎందరా బాడుకో అంతేనా? పోరగల్ల మీద మన్నువయ్య, పోరగల్ల మీద దుమ్ము వయ్యనే అమ్మా. ఎవరి పిండం ఎవరి గండం, ఎవరి సాట్లే పడ్డారో, ఎవరి పిండం ఎవరి గండం,
అండవు
ఎవడికన్నా
ఆ ఎవరి పిండం ఎవరి గండం, ఎవరి సాట్లే పడ్డారో, ఎవరి పిండం ఎవరి గండం.
మట్టలు వంకార పెడితే ఈ పోరి మట్టలు మట్టలు
పెడితే రెండు వంకాయలు పెడితే
పొరి అత్త పానమ్మే.
మరి పెట్టు
ఆ పోరగల్లా మీద మన్ను, పోరగల్లా మీద దుమ్ము,
ఏదమ్మా పోరగాళ్ళ.
ఈ పొరగల్ల మీద మన్ను, పొరగల్ల మీద దుమ్ము. ఈ పొరగల్ల నేను రేపు రేపటికి నేనెందుకు సాధారణ అవ్వా?
మొదలు మా మామను
అందుకే ఇప్పటికప్పటికి అంటారు, ఇప్పకేమో తొర్రకీడు, ఆ చెరువుకేమో మర్రాయి కీడు, ఆ వాడకు వయసుది కీడు, ఇగో ఇంటికి ఇగో గసోండి ముసలోళ్ళు కీడే. మా ఆడిబిడ్డ ఉంది.
గా ముసలోళ్ళు ఏమన్నారు?
మరి
ముసలోళ్ళు ఏమన్నా నోటితో వచ్చిన బుక్కడ అంత ఎత్తే తింటారు.
ముసలోళ్ళు ఏమన్నారంటే అయిపోయానా? కోడలే ఉండద్దా? ఇంటికే కీడు, కోడలేదు ఇంటికాడ సంసారం ఎట్టెళ్తాయి అనుకుంటాను.
కోడలు కావాలి, అత్తలు ఉండాలంటవా?
ఓ ఈ అత్తలు ఏం చేస్తారు, వీళ్ళ బ్యాచ్ వీళ్ళ మాయల వీళ్ళ వేరే ఉంటుంది.
ఏమంటే
ఇలా
ఓ కోడలు ఏం చేస్తే ఇంటికాడ
ఏ పింఛన్ బాబా తీయాలి, పింఛన్ బాబా తీయాలి.
పింఛను బాపది గల వీళ్ళ బ్యాచ్ వేరే ఉంటుంది. ఇక పొద్దుగాల కోడలు ఏం చేస్తుంది, ఇంత మొగని కింద అండి పెడుతుంది, పొరగాల కింద అండి పెట్టి బడికి తోలుతుంది. ఇక ముసల్లానికి ఇంత అండి పెట్టి గంజలు ఎత్తి దాని మొగాన బోరెత్తుంది.
అండి పెట్టి
గంజలు తింటాదే ముసల్ది.
అంటే ఎంత ఎత్తిపోతే తిన్నాక
గింత తింటది.
ఎంత అయితే కదా.
ఇంత తింటే అత్త పోతారు.
ఎంత తింటే అంత ఎంత అంత పోతారు. ఎత్తిపోతే కడ నాకుంది కట్ట, నీకేమవుతుంది?
ఇది ఎత్తిపోతేనే మంచిగా బాగానే ఉన్నది.
ఇక కోడలు ఏం చేస్తుంది, ఇంత అన్నం పెడుతుందా ముసలాన్ని ఇన్నే ఇంటికాడ ఉండా నా గడని చేస్తుంది, ఆడ కూర్చుండే పెడుతుంది.
ఆ.
ఇక ఏం చేస్తుంది, చేనులలో చిలకలలో కాయ కట్టం చేసుకుంటారు పోతుందా.
ఆ. ఆ.
ఇక కోడలు పోయింది చూస్తుంది, అందులో దీనటువంటి పెద్ద మనిషి ఏం చేస్తుంది, ఓ ఉన్నావా అనే ఎల్లు,
ఆ.
పౌరు రాయమల్లు
ఉన్నావా అనే మల్లు అని ఇక ఎగైతే ఎగైతే నాకు ఇక సంబరం కొద్ది కట్టె పట్టుకొని ఓ ఏంటే
రాకోసు. నీ కోడలు బడి అది పని పోయిందా?
పనికి ఆ పనికి వేంది,
నీ మనవలు మనవరాలు మనవలు మనవరాలు బడి వేయరా?
బడి తోలుతారా ఆయన కోడళ్ళు?
బడికి వేర్రు, ఇంటికాడ ఇవ్వలేరు.
ఇంటికాడ ఎవరులేరుగా, మన బ్యాచ్ మన కూడా చూస్తారు కావచ్చు.
మన బ్యాచ్ మన మాల్యం ఎదురు చూస్తుందని ఇక కట్టె పట్టుకొని సంబరం కొద్ది జలకు తిక్కులాజా జలకు తిక్కులాజా ఏకు బారాజా
రాజా జలకు రాజా ఏక్ బార్ రాజా జా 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 జా
అంటారు. ఇక చింతల కింద మెల్లగా ఆకుల చెట్ల కింద ఆడ కూల కొడతారు.
జా.
ఎల్లు
మా అల్లు నీ కోడలు మంచిదే అని.
నీ కోడలు నేను మంచిగా అరుచుకుంటానే.
అబ్బో నా కోడలు చల్లగుండా బిడ్డు, లోకం లేని కోడలు. ఆ కోతి పిల్ల తక్కువది కాదు, మెల్లగా గంత కొడుకు పుట్టేసుకున్నది. ఆ కోతి పిల్ల చల్లగుండా మొన్న కూర ఆడుతా అంటే మంచిగా గమగమ వాసన వస్తాను.
నౌకరు కానీ
అయ్యో పోరడు ఆర్మీ వాడా, ఈ కోడలు మంచిది అని మంచిగా కూర ఆడుతా ఎత్తా నేను చూసిన. ఎత్తా ఎత్తా చూసే వరకు ఎత్తలేరే.
ఎప్పుడన్నా బొక్కో
పాపం నా మనోడు తెలివికలోడు అయ్యి బాపమ్మకి ఏమంటే బాపమ్మకి వెళ్తుంది కొడతాను.
కొడుతుందా?
అయ్యో బొక్క ఎక్కడ మా ఎక్కడ అట్టి పులుసే పోసింది.
హాట్ పులుసే. అయ్యో ఎప్పుడన్నా పించినా వస్తుందా అని ఇంత
ఆపించిన పావాడ పాపం కేసీఆర్ కొడుకోలు ఇచ్చేది ఇంటికి వచ్చి ఇల్లు ఇల్లు తిరిగి గోసపడ్డాడు కొడుకు. ఇంటికి వచ్చి ఇచ్చేది కానీ ఈ మూట కొడుకు వచ్చి నా ఇల్లు అంతా తరుగుతుండే. అవ్వో మీ కుక్కలే పడునే గొర్రె పడునే అంటే అవ్వో.
నాలుగు రూములు ఎన్ని రూములు కట్టుకుంటావు? కట్టపడి కట్టుకుంటావు వాందా మరి ఏమన్నా?
కానీ
నిన్న వచ్చింది కేసీఆర్ పింఛనికి, నేనైతే ఎమ్మడేసి వచ్చినాయి అన్ని భారతం పట్టేదని.
అంతే అంతే.
అయితే కానీ నీ కోడలు మంచిగా
ఓ దాని మీద మనమే ఆ కర్రలని చచ్చి ఇంట్లో ఎప్పుడు అడుగు పెట్టిందో. ఓ నా కొడుకు ఈ పెళ్లి కాక ముందు అయితే ఇగో నేను మమ్మీ ఇగో ఇగో సైదాపూర్ పోతానా, నీకు రాంగ్ అడ్డు అయితే నన్ను అరటి పళ్ళు తెస్తా అని తెస్తుంది.
ఊరి పోయినా పల్లె పోయినా అతి పని ఏమన్నా అవ్వా
అరటి పళ్ళు తేవన్నా సేపులు తేవన్నా అని అడిగేది.
అడిగేది.
ఆ కర్రలని చచ్చి ఇంట్లో ఎప్పుడు అడుగు పెట్టిందో,
అది వానికి ఏం పెట్టిందో ముండా
ఏం పెట్టిందో, ఒక్క మాట లేదు, ఒక్క ముచ్చట లేదు, అవ్వాడి దగ్గరికి వేస్తలేదు.
నీ బతుకు కట్టున్నది నా బతుకు గిట్టున్నదే నావా.
ఇద్దరికి అయితే పట్టు
ఇక అది చేసుకుని అది చేసుకుని ఏడ్చినాక నిద్ర వచ్చి పడవుతుంది. ఇవరకు కొంచెం మంది ఏడిచి నిద్ర వచ్చిపోయేది ఇక ఆ గట్ల. అయితే ఏడిచి ఏడిచినాక నిద్ర వస్తుంది మనిషికి. మజ్జిగచ్చి ఎక్కడొక్కడ చెట్టు కింద మంచిగా ఉంటారు గాడుపుకి.
చల్లగా
పన్నాక నాసుడు తెలివికాడ లేస్తుంది పిడాత ఓ అది ఉండ పాని కూడదు కొంచెం తెస్తే మళ్ళీ నిన్ను తిడితే నన్ను తిడతా అని ఇక పోదాం పాయి.
అంతే. ఇక రాంగ సంబరం కొద్ది వచ్చిన వాళ్ళే పోంగ మొత్తం ఇక నాలుగింటికి డల్ అయ్యి మొత్తం అప్సెట్ అయ్యి,
మళ్ళీ రేపు నా కూడదు వస్తేనే పనికి పోతున్నా వస్తలే రాను బిడ్డ.
అంతేనా అని ఇక మొత్తం అప్సెట్ అయ్యి ఓ రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే తోటమాలిని తోడు నీడని ఆడ గుడిసె ఉన్నది, గుడిసెల గడంతున్న దిప్పుకొని కూలమంట.
రాగాలెందుకే మాలిని తోడు ఉన్నాడే.
కథ
ఇక కూలమనకి కోడలు చెన్నెల చిలకల కాయ కట్టం చేసుకొని ఇక ఇంటికి వస్తే ఇంటికి వచ్చినాక అబ్బో మా అత్త అయితే మంచిగానే కావాలందని అనుకుంటుంది.
వస్తుంది వస్తుంది అందరికి వస్తుంది, మన ఒక్కరికేంది బిడ్డ.
అనుకుంటే అడగు ఇక ఏం చేస్తుంది, ఇక మళ్ళీ అన్ని పెడుతుంది
ఇక అత్తకాండి మాకండి పొరగాళ్ళు పెట్టి అది పెట్టి అటువంటి నాలుగు సీరియల్ చూసి పాండవర పదకొండు అవుతుంది బిడ్డ.
అంతే.
పదకొండు గంటలకి అంత పొందాక అన్న అత్తకు తెలివి రాదా?
ఇక
మూడు గంటలు ఎత్తది పెద్ద బిట్టోలే. ఓ కోడలు పోరి అబ్బా ఏమాడతాను నీ వయసు అప్పుడైతే నేను మన ఆకలి కాదు మందాకిల్లు ఊడ్చాలే,
అదే పిచ్చిలేసా
ఎందుకు పిచ్చిలేచా
తురుకోల వాళ్ళ మొత్తం ఊడ్చాలే.
అంతే, గొప్పలు పెగ్గలు చెప్పుకుంటున్నాను.
ఆయన పెద్ద చెప్పుకుంటారు. కోడలు అత్తలు అత్తే కోడలు పెత్తనం వస్తుంది. ఈ పోరగాళ్ళ నేను అటువంటి మొదలు నా మా పానం తీస్తా.
ఆనాడు పాపకారి కోడలు ఏం చేసింది, మా మీద నింద పెట్టాలి, బొందకూడు పాలు ఇల్లెల్ల కొట్టాలా అని కడుపుల కత్తులు నోట్ల బెల్లాలు బుక్కిట్ల విసారి పాపకారి కోడలు శశిరేఖ ఏమన్నది, మావా నేను అట్లట్ల బయటికి పోయేస్తాని మావకేనాడు చెప్పిందో ఆనాడు చూడవేనావా ఆ పాపకారి కోడలు శశిరేఖనైనా రాముడాన రామన్నా రామ రామ అయ్యా కోడాలు శశిరేఖ రామ రామ అయ్యా ఏడవద్దా ఉన్నారమ్మా రామ రామ ధనాధనం అనుకుంటా మాట ముచ్చట కానీ బయటికి వెళ్ళింది కోడలు శశిరేఖ.
అంగడి సంత పోయి
ఆ మామ ఇంట్లో ఉన్నాడు పిల్లల్ని ఏనాడు పాలు పెట్టింది, ఆ పిల్లల్ని ఏనాడు తొట్ట లోపల వండ పెట్టిందో.
శాలల్లో వాడవేయింది,
ధన ధనం అనుకుంటా చాలా వాడకి వెళ్ళిపోతానని
పట్టు చీర కొనుక్కున్నది.
పట్టు చీర కొనుక్కొని ధన ధనం అనుకుంటా పూల బండి కాడికి వచ్చింది అమ్మా.
పూల బండి కాడికి వచ్చి మూరెడు పూలు తీసుకున్నది.
ఒకనాడు చూడు ఆ కోడలు చెదిరేక ఈ చీరేనాడు పట్టుకుందో పూలు పట్టుకుంది ధన ధనం అనుకుంటా లోగిల్లా బేటీకమ్మ రామరా తాను రానే వచ్చినది రామరా. ధన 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 అనుకుంటా లోగిళ్ళ బేటికి ఏనాడు వచ్చిందో ఆ లోగిళ్ళ లోపల ఉన్నాడు ఆ మామ ఆ సుభాశేల రాజును పేరు పెట్టి పిలుస్తానా అని. అయ్యో
అమ్మమ్మా నా కొడుకు ఎంతైనా పడుసు పిల్ల కాబట్టి అచ్చట పోయేచ్చారు. నా బిడ్డకు నా కొడుకు పాలు పట్టిస్తాని కొడుకు బిడ్డకు పాలు పట్టించి బుజ్జగించి తొట్ల వేసిండైనా.
అయ్యో మామ రావే శుభశీల రాజా మామ రావే మామ రావే శుభశీల రాజా మామ రావే.
గది గది గది
అయ్యా పేరు పెట్టి మళ్ళా మామనైనా పేరు పెట్టి మామయ్యో ఓ మామ సుభాశీల రాజా అని ఆ కోడలు పేరు పెట్టి ప్రేమతో నిలబట్టెనమ్మా.
అయ్యా కొడలానే శశిరేఖ కొడలానే
ఏ
ఎందుకంట నన్ను పిలిచిరావు కొడలానే శశిరేఖ.
ఆనాడు చూడు ధనాధనం అనుకుంటా మామను ప్రేమ కొద్ది పిలిచి ఆ మామ దగ్గరికి వచ్చింది.
ఎందుకు పిలిచినావు బిడ్డ?
కానీ మామయ్య ఒక మాట మామ,
బిడ్డ ఏం మాట బిడ్డ?
ఈ పట్టు చీర నేను కట్టుకొని పూలు పెట్టుకుంటే ఎట్లుంటా మామ?
బిడ్డ ఈ చీర కట్టుకొని ఈ పూలు పెట్టుకొని ఆ జాకెట్ తొడుక్కుంటే నా బిడ్డోలే ఉంటావే నావు. ముసలోడు చూడు, ముసలోడు చూడు, బిడ్డలు అంటాడు నా బచ్చానకు
అబ్బో ముసలోడు చూడు, ఈ చీర కట్టుకొని పూలు పెట్టుకుంటే ఎట్లుంటావు అంటే నా బిడ్డోలు ఉంటావు అనబట్టే, ఆ నా పెళ్ళం లెక్కుంటాడా అని అంటాడా, నా బిడ్డోలు ఉంటాడా అంటాడు.
నా బచ్చానకుంటా అంటే
వీని మీద మనోయే వీని మీద దుమ్మే ఇదే సంద అనుకున్నది. నింద పెట్టాలే పొందకూడు పాలనా మొగడైతే రాని అని భర్త వచ్చే తొవలకు ఏగులు బాగులు చూస్తుంది.
ఆ కొడుకు గల వల్ల కత్తుడు కప్పుడే చీర తీసి మాంసల పెట్టుడు కప్పుడే, పూలు తీసి మాంసల పెట్టుడు కప్పుడే.
ఆ కొడుకు కల వల్ల వచ్చినప్పుడే సీర జాకెట్ ఎప్పుడు అటువంటి చేతిలో పట్టుకున్నాడు. దెబ్బ దెబ్బ గుంజుకుంటా.
ఓ నాయ్యో అయ్యా,
అయ్యో ఏందే
నేను ఏమంటా చెప్పాలి కాదు అయ్యో.
ఏం చెప్పున్నది
ఓ నా మొగుడ్డు,
మొగడా మొగడు
ఏమైంది?
నేను నీకు సంసారం చేయండి, నీ అయ్యకు సంసారం చేయండి మొగుడు.
అదే
ఏమైంది?
ఏంది ఇంత బాధ పెడతావు?
కైకాయం
నీకు సంసారం చేయాలి, నాయన సంసారం చేయాలని మాట్లాడతావు ఏంది?
మా కైకాయం వచ్చి నాకు
గట్టగాదయ్యా, ఇగో నేను ఏమంటే చెప్పాలి, ఏమని చెప్పాలి?
ఇంకేనా
ఓ నీ అయ్యా నీ అయ్యా మంచోడా అని అంటివిగా, నిన్ను కత్తిరికాడికి ఎందుకో తోలలే, నిన్ను రాజ్యం ఎందుకో ఎలమనలే.
ఎందుకు
ఆ పోరగాళ్ళని నా చేతిలో పెట్టిండు. ఇంటికాడ ఉండి ఇగో నేను ఇంటికాడ ఉన్న కాడ ఇగో ఎడుకో పోయి చీరలు పువ్వులు తెచ్చి, ఇగో కొడలా ఇగో ఈ చీర కట్టుకో, ఈ పువ్వులు పెట్టుకో, నా పెళ్ళవాళ్ళు ఉంటవే, ఆ మంచిగా ఉంటవే అంటాడు.
డిబిల్ చూడాలి
నేను నీకు నీకు ఎత్తు నా సంసారం, నీ అయ్యకి ఎత్తు, నేను పోతాను పో.
అరే
చేతుల చేతుల చూడు సీరే.
ఓ చేతిలో చూడు చీర పట్టుకున్నాడు, పూలు పెట్టుకోమని అంటా అంటే అంటాడు.
మరి అయినా
అవలాల చెప్పురు అంటలేడా?
అంటాడు సంసారి
బాగా
నేమన్నా లంజనా మరే?
అనిపిస్తలేదు వాళ్ళకు.
అననే పట్టే అననే పట్టే వీలుతో నాకు సపోర్ట్ ఎత్తలేరు.
మరి ఆయన ఇన్ని మాటల కన్నా చెప్పుడు మాటలు చేటనంటే భార్య ఎప్పుడు నాయన దగ్గర పోయే వరకు మరి నాయన చేతి రూపంలో అనేమి చీరని పువ్వులు పుష్పాలు.
చీర ఉన్నది.
నాయన ఏమిరా కళ్ళ కౌర మదాల మత్తి వచ్చి కన్న తల్లి ప్రారంభమై ఇన్ని రోజులు అవుతుంది వారి, ఎందుకంటే కన్న తండ్రి లెక్క సాదుకుంటా అంటే ఇవల్ల మనం వచ్చి గౌరవం వచ్చి నా భార్య మీదకి పోతావురా. కోటలంటే మరి నీ కన్న బిడ్డ అనుకోవాలి. ఎందుకురా నీకు మనం గౌరవం వచ్చిందారా? రారా నీకు
కొట్టు.
తండ్రి తండ్రి లెక్క ఎందుకున్నదే రమో రమా రమ ఆ గిరగిరా దింపుతున్నడా రమో రమ రమ ఆ తలసినాల కొట్టున్నదే రమో రమ రమ నీ ఎనగంత బాధ రమో రమ రమ కన్న తల్లి మీద పెట్టలే రమో రమ రమ.
అరే రే కొడక, తెలిసి తెలియక అటువంటి చూస్తావా? నా మీద నింద మోపకు, నా మీద బండ ఎత్తకు బిడ్డ. చేయని దొంగతనం చేయని లంగతనం నా వీధి కచ్చరా నాయనా. నా కోడలే చీర తెచ్చి నా కోడలే పూలు తీసుకొచ్చి నా చేతిలో పెట్టిందంటే నా కొడుకు నమ్ముతాడా? ఓరి భగవంతుడా, ఈ పరీక్ష నాకెట్ట జరగాలనుకున్నాడు కొడక. ఈ తప్పు నేను వేయలేదురా అయ్యా, నేను తప్పు నేను వేయలేదురా నా కొడుకో ఓ కొడుకా.
తప్పు నేను నా కొడుకు కొడుక
కొడకా నేరము నేను వెయ్యలేదురా నా కొడుకో ఓ కొడుకా.
నేను నేను నా కొడుకు నా కొడుక
నా గుణము నీకు తెలవద కొడక, ఓ కొడుకో నా కొడక.
కొడక ఓ కొడుకో నా కొడక
పది మందికి చెప్పేటోన్ని,
మంది చెప్పేటోని పది మంది చెప్పేటోని
పది మందికి చెప్పేటోన్ని, ఈ అయ్యా గుణము కొడుకో నీకు తెలవదా కొడక.
అయ్యా గుణమో కొడక నీకు తెలియదా కొడక
నువ్వు ఎంత లేచి మాట
ఎంత లేని మాట
నువ్వు మాట అంటివి కొడక,
మాట అంటే కొడక
నీ కడుపుల తాళ పెడతా, నువ్వు కాదు అంటే నా కొడుకు నీ కాళ్ళు మొక్కుతా కొడక.
నీ కడుపుల తాళ పెడతా కాదు అంటే నా కొడక కాళ్ళు మొక్కుతా కొడక.
ఒరి కొడక, ఈ నేరము మోపింది నీకు తెలవదారా కొడక. నా కళ్ళ పుట్టావు, నా రక్తం పంచుకొని పుట్టావు కొడక. నేను తప్పు చేసేతాను నన్ను తెలవదా కొడక. నేను తప్పు చేస్తూని కాదు బిడ్డ, బుక్కెడు అన్నం వేస్తే నేను మూలకుండి బతికేటోని కొడక, నా మీద నింద పెట్టకురా. అనరాని మాటలు అంటావు నా కొడుకు ఓ కొడక,
అలరాని మాటలంటావు నా కొడుకో ఓ కొడక
తిట్టరాని తిట్లు తిడతావు నా కొడుకో ఓ కొడక.
తిట్టరాని తిట్టరాని నా కొడుకో ఓ కొడక
నీ రాజ్యం వెళ్ళ కాడికెళ్ళి ఏ దొరకు ఏ దాతకు ఏ పటేలకు పడవారికి వంగవాడు స్థలం కొట్టలేని వాడిని నమస్తే పెట్టలే కొడక. నా కడలో పుట్టా కొడుక, నీ కడుపులో నేను తల పెడతారా నా కొడుకో ఓ కొడక.
కడుపుల నేను తల పెడతా నా కొడుకో నా కొడక
యా కాదంటే కాళ్ళు మొక్కుతా నా కొడుకో ఓ కొడుకను.
కాదంటే కాళ్ళు మొక్కుతా నా కొడుకో నా కొడక.
ఏ ఏమిరా నా కాళ్ళ మీద పడే కాదంటే నాయన నా కాళ్ళు మొక్కుతానంటే నువ్వు లంజ కొడుక, నీకు బుద్ధి లేదురా లంజ కొడుక, నీకు జ్ఞానం లేదురా.
ఏయ్ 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 ఏయ్
ఎందుకురా చిన్ననాడు కాదు అవ్వ ప్రాణం పోయినాక నాకు కౌరవం వచ్చింది, నాకు మదం వచ్చింది నా నాయన అంటే కొడుకా పెళ్లి వాడు పెళ్లి అయిపోతుంది లంజ కొడుకా.
ఏయ్ ఏయ్ ఏయ్
ఓయ్యా ఎల్లగొట్టు ఎల్లగొట్టు ఎల్లగొట్టు
ఎందుకురా
ఏ సంసార సంగమా
ఎల్లగొట్టు
ఎందురా బంగారవతుడు నా భార్య మీద మారి చీర కట్టుకో, రైకి తొడుక్కో, పూలు పెట్టుకో, నా భార్య లెక్కుంటావు అంటారు లంజ
ఏయ్
ఓయ్యా ఎల్లగొట్టు, మళ్ళా నువ్వు లేనప్పుడు గట్టే అంటాడు, అప్పుడు ఏం చేసేది తెలియదు.
కొడుకా. అవు నిజమే, నేనున్నప్పుడే గిట్టనమంటే నేను లేనప్పుడు ఎంత బాధ పెడతాను నా భార్యను.
ఎల్లగొట్టు.
లంజ కొడుక నా ఇంట్లో ఉండవద్దురా రామో రమా రమా ఎల్లు ఎల్లు గలవాలి ఎల్లరా రామో రమా రమా నడు లంజ కొడుక.
ఈ చెల్లె పుట్టింది, తమ్ముడు పుట్టిండు, నా వల్ల వచ్చింది వారి. ఈ పోరి పుట్టిందే మా ఇంటి గండాన. ఆ బిడ్డ ఎత్తుకొని ఆ కొడుకుని ఎత్తుకొని ఏ ఊరికన్నా వెళ్ళిపోయే బాగా గొయ్య నొయ్య చూసుకొని సావురా. ఆ పోరిని ఆ పోరని ఎక్కడన్నా గంగల వారయ్యి. అయ్యా ఎల్లు ఎల్లు అంటాడవ్వా. కొడుకును బిడ్డే నల్లా సంకల పెట్టి కొడకా నా గుణం నీకు తెలియదారా కొడక, నీకు దండం పెడతా.
తెలుసు తెలుసు.
నేను ఏళ్ళ పెద్ద మనిషిని, నా బిడ్డ పసివిల్ల కసిగాయ నీ తోడ పుట్టే చెల్లెరా. ఏడాదికోసారి నీకు రాకీటి కట్టే చెల్లె ఉండాలి, ఐదేళ్ళకోసారి కొడుకులు ఇచ్చే చెల్లె ఉండాలని కోటి నువ్వు నువ్వు కులారి బండ్లు కట్టి నీ ఎవరి చెల్లెని కన్నది. కొడకా నన్ను కొట్ట నీ న్యాయం ఎట్లయితుందిరా? నేను బతికేని రోజులు బతక ఉన్నాను రోజులు ఉండ బిడ్డ, మంటి బొమ్మలము మా సంసారం ఇయ్యాలి ఇంట్లో రేపు మంచిరా. వద్దు వద్దు నాకన్న కొడుకా, వద్దు వద్దురా, ఈ తండ్రి ఇంత బాగా ఎత్తరా, ఈ తండ్రి
ఈ తండ్రి
నీకు కూడా నా ఎందు కాదురా. అయ్యో కొడుకా నాకన్న కొడుకా,
అయ్య కొడుకా నా కన్న కొడుకా అయ్య కొడుకా.
నా మాట నమ్మురా?
ఏ నీ మాట నమ్ముతాన్రా? ఈ పోరి మీద మన పోయే ఆడాది కోసం రాకెట్ల పండుగ అయితే రాకెట్ కడుతుంది అంటాను. ఈ పోరి నాకు రాకెట్ కడతారు. అబ్బో బంగారం వచ్చిన నా ప్రాణం అయిపోయింది.
నా పచ్చం లేదా?
ఇది రాకెట్ కడితే నేను ఆయన రెండు రూపాయల రాకెట్ పట్టుకొస్తుంది ఆనాడు.
నా చెయ్య ఊసిపోతుంది నీ
లంచ కొడుక రెండు వందల చీర కొడుకు దొంగ లంజ.
పోయ్యా నేను కుడుకలు పోయానా?
ఆ ఐదేళ్ళకి ఒకసారి కుడుకలు పోతుంది, ఆ నోటి మీద చక్కెర పోతుంది, చేతిలో కుడుకలు పోతుంది అంటే.
పోయ్యా నేను నోట్లు తింటా.
ఏ మన్ను చెయ్య రే
సాయ వస్తాడు సాయ.
పెళ్ళమే పెళ్ళమే కుడుకలు చక్కెర వచ్చినాక ఇక మంది అంతా చూడు అమ్మయ్యను చెల్లెళ్ళ దూరం కొడతారే నాకు.
నడు చూడే ఎందుకురా
కొడక వెళ్ళు వెళ్ళు అని గల వెళ్ళ కొట్టినప్పుడు గానాడు భగవంత గతి ఎట్లా ఉన్నదో గా బిడ్డను పసివిలను కసిగాయ మూడు నెలల బిడ్డ శ్రీమా కొడుకు శ్రీమంతరాజు ఆ బిడ్డ శ్రీవల్లిని తీసుకొని కరణ చూపుమా రామా కళ్యాణ రామా, కోపమాన పైన నీకు కోదండ రామా.
అయ్యో కరుణ చూపుమా రామ కళ్యాణ రామ
జై జై.
కోపమాన పైన కోదండ రామ.
శివధనుసు విరిసినవయ్యా సీతన మనములు ఆడినవయ్యా.
అయ్యా వెలిసినవయ్యా సీతనమల్లు ఆడినవయ్యా.
ఏ శివధనుసు విరిసినవయ్యా
విరిసినవయ్యా సీతను మనము వాడినవయ్యా.
వెలిసినవయ్యా సీతనమల్లు ఆడినవయ్యా.
తండ్రి మాటకై రామ కళ్యాణ రామ.
పరమశాలకు ఏగినవయ్యా కోదండ రామ.
అయ్యా కరుణ చూపుమా రామ కళ్యాణ రామ.
అయ్యా కోపమాన పైన నీకు కోదండ రామ.
లంకకు ఆరతి కట్టినవయ్యా రామణ
కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా,
లంకవారి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంకకు ఆరతి కట్టినవయ్యా రామణ బ్రహ్మణ
కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
లంకవారి కట్టినవయ్యా రావణ బ్రహ్మను చంపినవయ్యా.
సాకర నిందకు రామ కళ్యాణ రామ, ఆలిని అడవికి తోలినవే కోదండ రామ.
అడవికి తోలితివయ్యా కోదండ రామో.
రామ కళ్యాణ రామ. అయ్యా కోపమాన పైన నీకు కోదండ రామ.
అయ్యా కొడుకునెత్తుకున్నాడా, బిడ్డనెత్తుకున్నాడా, ఇల్లు ఇల్లు తిరిగరా, గల్లీ గల్లీ తిరిగరా, గల్లీ గల్లీ తిరిగరా. అవ్వా దానా అంటడా, అయ్యా దానా అంటడా, అయ్యయ్యో రే దేవుడా.
అయ్యయ్యో దేవుడా.
ఎంతటి వారికి ఎంతటి గతి వస్తే భగవంతా ఊళ్ళేటోని కూలి చేసే గతి వచ్చినప్పుడు మరి భగవంతుని అటువంటి ఆది చేస్తారట. అన్ని తీరులో ఉన్నప్పుడు ఏ భగవంతుడు ఆదికి రాడు. కుర్మ గొల్ల వాడకచ్చి పాలడిగి బిడ్డ పట్టిస్తాడు అవలాల. కాపొల్ల వాడ వచ్చి అన్నం అడుక్కొని తింటాడు. శాఖల ఇంటికి పోయి మరి అటువంటి చూడుగా పాత వట్లాడు కట్టి బిడ్డకు కట్టిస్తా ఉన్నాడే. బిడ్డనల్లా అత్త ఉన్నాడమ్ము
రామ ఓ రాఘవ రామ,
కొడుకునల్లా
ఉన్నాడమ్మ రామ ఓ రాఘవ రామ,
అయినొల్ల కాళ్ళు మొక్కవట్టే దైవామా ఓ రాఘవరామ,
రాఘవ రామ,
కానొల్ల కాళ్ళు మొక్కవట్టే దైవామా ఓ రాఘవరామ.
కాళ్ళు మొక్కబట్టే దైవామ ఓ రాఘవ రామ.
అక్కడక్కడక్కడ తిరిగి కాలు బట్ట కట్టకుండా కన్న తండ్రి బిడ్డను కొడుకును ఆదుకుంటాను మళ్ళా గుడి కాడ అంటాను. అట్ల క్రమ క్రమంగా ఇద్దరు పిల్లగల్ల పోషరక్తన ఎత్తంటే అవలాల. అయ్యా ఆరేళ్ళ పిల్లలాగినారే దైవామా ఓ రాఘవరామ. అంటంటేగా పిల్లలల్ల చూడు దైవామా రాఘవరామ. ఆరేళ్ల పిల్లలు అమ్మ ఆడతాను, మూడేళ్ల పిల్లలు ముచ్చట పెడతాను, ఆ బాపు అమ్మ అని పిలుచుకుంటా. అయ్యా పిల్లగాళ్ళు వెరగబట్టినమ్ము దైవామా ఓ రాఘవరామ.
ఆ కొడుకు నా బిడ్డ ఎమ్మడి పెట్టుకొని అయినోళ్ళ కాలుమొక్కి కానోళ్ళ కాలుమొక్కి బట్టలు అడకచ్చి బిడ్డకు కొడుకు అటబడి కట్టిస్తాను. బుచ్చగాళ్ళ గుడే మీరన్న కూర్చోరా, ఆవిరే మీకే ఉడకబడుతుంది. లచ్చక కూర్చోరా ఐదు నిమిషాలు.
కూసోరు కూసోరు. అయ్యో
మీరు అంగ చేస్తారు? అబ్బా మేము చేస్తలేము సంవత్సరాలు.
నీ అవ్వని చూడవాని తెల్లారు దాకా చిన్న కూసోమ్మని
అందరు కూర్చున్నారు, నీకేమైంది కొడుకు?
నీ అమ్మకేం కట్టమైందని
కూసోమ్మని ఎందుకురా ఎంతసేపు కూర్చుంటారు? మా నిద్ర వస్తాను.
మాకు అత్తలే నిద్ర, మా నిద్ర పాడబడ అంటావా?
అది మీరు కూడా వండుకోరు, మీకు పైసలు వస్తాయి.
నీ పైసలు చల్లకుండా పైసలు ఉంటారు రేపోతాయి.
మాకేమైనా పైసలు ఇస్తారా?
మీ కొరకేనా మీకు అదే చెప్పి పనులు చేసేది తల్లి కొరకు.
ఆవు బిడ్డ నిజమే. అరే
సరే సరే సరే.
అయితే అంటే అంటే బావ నువ్వు ఎటు పోతావే?
ఓ కట్టేమా
పాపం
నువ్వు నాటే పోతావా? పాడిగా పొద్దుగా ముందుకే చెప్పు కదా చెప్పు కదా అంటే
ఎటు పోతారే? మోటార్ మునిగిందా మరి పోదాను.
ఎందుకురా కథ అయిపోదా కూర్చోమంటారు రా.
అగో రాఘవ రామచంద్ర గానాడు చూడు అంటే క్రమరక క్రమక్రమంగా పిల్లగాళ్ళు ఇట్లా పన్నెండేళ్ళ పిల్లలు ఎప్పుడైనరా?
అయ్యో మనిషికి నీళ్ళు కట్టావారే? ఓ కట్టేమా.
పన్నెండేళ్ళ పిల్లగాళ్ళు అయినప్పుడు గానాడు ఊళ్ళో అంతా వెళ్ళిపోయినరా వలాల. సుభాష్ చెప్పుతో చీపురుతో కొట్టిర్రు. వరి వారి మీ అయ్య మీ చెల్లె మీ తమ్ముడు ఊళ్ళెట్లడక తింటాను రా. ఇంటికి వచ్చి శశిరేఖరు నువ్వు ఎట్లా మనిషివా దున్నపోతువా పది మంది సంవత్సరాలు సాలు చెప్తావు, నీ సాలు ఎక్కడ పోయిందే ముండాని. ఆగో మా మొక్కపల్లి కాడ హౌసులు వచ్చిన ఎట్లా ముఖం మించెళ్ళి శిబిగట్టతో ముఖం మించి ఎట్లా ఊడ్చిర్రు గట్ల ఉంచిర్రు, శిబిగట్టతో కొట్టిర్రు దాన్ని. గానాడు ఇద్దరు మొగలు కలిసి ఏమనుకున్నారే రామో.